మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు హోటల్ నుంచి పార్సిల్ తెచ్చుకుంటారు కదా, భోజనాలే. అయితే అందులోని ముచ్చు కవరు ఉంటుంది. పార్సిల్, భోజనం పార్సిల్ తెచ్చుకున్నప్పుడు ముచ్చు కవరు ఉంటుంది. దానిలోని రైస్ వడ్డించుకొని తినడానికి ఎల్లో కలర్లోని ఉంటుంది. అది విప్పిన తర్వాత ఆ నాలుగు మడతల్లో ఉంటుంది. భోజనం అందులో వడ్డించుకొని తినడానికి అందులోని ముచ్చు కవర్ లాంటి పేపరు పెడతాడు. అది విప్పినప్పుడు ఇంటికి తెచ్చుకొని వడ్డించుకోవడానికి పేపర్ విప్పుతాం కదా, అప్పుడు చాలా బ్యాడ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది, తట్టి స్మెల్. అస్సలు తట్టుకోలేము, ఆ స్మెల్ ఏంట్రా బాబు అన్నట్టు. అలాంటి ముచ్చులో వడ్డించుకొని తింటే మీరు వాటర్ వేసి కొంచెం కడిగినా కూడా ఆ స్మెల్, అదంతా క్రిములు, ఆ బ్యాడ్ అంతా పట్టేసే ఉంటుంది అనమాట. ఎప్పుడూ కూడా ఈ ఎవరు వీళ్ళు స్టూడెంట్స్ ఉంటారు కదా, స్టూడెంట్స్ ఉంటారనమాట. వాళ్ళు బయట హోటల్ నుంచే తెచ్చుకొని తింటారు. బ్యాచిలర్స్, ఓకేనా, లేడీస్ అయినా బాయ్స్ అయినా. వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తుంది ఏంటంటే, ఆ ముచ్చు కవర్లో తినకండి. రెండు ప్లేట్లు ఇంటి నుంచైనా మీ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర నుంచైనా మీరు తెచ్చుకొని రూమ్కి తెచ్చుకొని ఉంచుకోండి రెండు ప్లేట్లు. మీరు ఎంతమంది ఉంటే అంతమంది బ్యాచిలర్స్ అందరూ ఉంటే, అర్థమైందా? మీ బ్యాచిలర్స్ ఎంతమంది ఉంటే అంతమంది రూమ్లో ఉంటారు కదా, రూమ్ తీసుకొని తప్పకుండా ఇంటి దగ్గర నుంచి ప్లేట్లు పట్టుకొని వచ్చి రూమ్లో ఉంచుకోండి. హోటల్ నుంచి పార్సిల్ తెచ్చుకున్నప్పుడు మీరు తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ రైస్ ప్లేట్లో వడ్డించుకొని తినండి. ఆ పేపర్లో మాత్రం అస్సలు వడ్డించుకోవద్దు. అర్థమైందా? వడ్డించుకొని అస్సలు తినకండి.
చాలా ప్రమాదం, చాలా ప్రాబ్లం అయిపోతుంది. తర్వాత మీకు చాలా ఇన్ఫెక్షన్స్ తయారవుతాయి కడుపులోని. అర్థమైంది కదా? తప్పకుండా మీరందరూ నేను చెప్పింది పాటించండి. అలాగే ఎప్పుడో ఒకసారి బాగా ఇంట్లో పని ఎక్కువైనా, లేకపోతే క్యాంప్ నుంచి వచ్చినా, మీకు కుదరినప్పుడు వంట చేయడానికి ఆ రోజు కుదిరినప్పుడు ఇలా ఇంట్లో ఏమని చెప్పాలి, ఫ్యామిలీ అనమాట. క్యాంప్ నుంచి వస్తారు, కుదరదు, పని ఎక్కువగా ఒత్తిడి అయినప్పుడు, నడుము నొప్పి, అమ్మో నేను వంట చేయలేను, ఇంత పని ఒత్తిడి అయిపోయింది అన్నప్పుడు హోటల్ నుంచి తెచ్చుకుంటారు కదా. ఈ గిన్నెలు కూడా ఎందుకు తోమాలిరా బాబు, ఈ పేపర్లో వడ్డించుకొని తినేస్తాము ముచ్చి పేపర్లోని అని మీరు అనుకుంటారు కదా. అలా చేయకండి. మీరు చేయాల్సింది ప్లేట్లోనే వడ్డించుకొని తినాలి. ఆ పేపర్లో ఎప్పుడూ తినకండి. ఆ ముచ్చి పేపర్ విప్పినప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ విపరీతం కొడుతుంది. అది చాలా ప్రాబ్లం, ప్రమాదం, మంచిది కాదు. అర్థమైందా? ఓకే. అయితే ఇంకా ఏం చెప్పాలనుకున్నాను, ఇంకా బయట నుంచి టిఫిను తెచ్చుకుంటారు కదా హోటల్ నుంచి, ముచ్చి కవరు హీట్గా అప్పుడే వండి టిఫిన్ తయారు చేస్తారు. కూరలైనా చట్నీలైనా హీట్గా ఉంటుంది. ఆ వేడి వేడిది ముచ్చుల్లో వేసేసుకొని కట్టేసి ఇచ్చేస్తారు అనమాట. ముచ్చుల్లో వేసి కట్టేసి ఇచ్చేస్తారు. వేడిగా ఉంటుంది, మనమే ఇప్పలేం, అంతా కాలిపోద్ది అనమాట చెయ్యి. ఆ ముచ్చిలో ఉన్న ఆ ముచ్చి హీట్కి కరిగిపోయి ఆ చట్నీలోని కూరల్లోని ఆ ముచ్చి తాలూకా అంతా కూరల్లోకి వెళ్ళిపోద్ది. అదే మాత్రం మనం తిన్నా చాలా ప్రాబ్లం అయిపోద్ది అన్నమాట. మన ఆరోగ్యం మొత్తం క్యాన్సర్ కింద పెట్టేస్తుంది, క్యాన్సర్ అయిపోద్ది, మన ఆరోగ్యం పాడైపోద్ది. ఆ పేక్కి పట్టేసి క్యాన్సర్ అయిపోద్ది అన్నమాట.
టీలు కూడా అలాగే మరుగు టీలు ముచ్చు కవర్లో వేసేసి తెచ్చేసుకుంటారు. నేను చాలామంది వెళ్తున్నప్పుడు చూస్తాను, ఇల్లులు కట్టిన పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా ఈ ముచ్చుల్లో వేసి టీలు పట్టుకెళ్ళి ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతారు. ఆ ప్లాస్టిక్ గ్లాస్ కూడా చాలా లైట్గా పేపరు పొరలా ఉంటుంది అన్నమాట లోపల గ్లాసులో. ఈ వేడి వేసినప్పుడు ఆ పొర ప్లాస్టిక్ ముచ్చు కవర్ పొర అనేది కరిగిపోద్ది, అది తాగేస్తారు. చాలామంది క్యాన్సర్ కింద పడుతుంది అన్నమాట. ఇలా తాగడం వల్ల క్యాన్సర్ అయిపోతుంది. ఈ ముచ్చులు ఆవులు చెత్త మనం ముచ్చు కవర్లో వేసేసి పెంట మీద వేసేస్తాం కదా, ఆవులు తిని చాలా ఆవులు చనిపోయాయని మనం విన్నాం. అందుకు ముచ్చు కవర్లు బ్యాన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ముచ్చు కవర్లు నడుస్తున్నాయి మార్కెట్లో. అయితే ఈ ముచ్చు కవర్లు అనేది పడేయకండి అనేసి, చెత్త అంతా అందులో కట్టేసి పడేయకండి అనేసి చెప్పడం జరిగింది న్యూస్లోని అన్నిట్లో కూడా. అయితే ఈ చెత్త బండోడు వచ్చి పట్టుకెళ్ళి ఎక్కడో ఊరి చివర వేసేస్తున్నాడు కాబట్టి ప్రాబ్లం లేదు. అర్థమైందా? మీరు ఇలాంటి పని మాత్రం చేయకండి, క్యాన్సర్ కింద పడుతుంది. ఈ ముచ్చులు, ఈ ముచ్చు కవర్లు, ముచ్చి సంబంధించినవన్నీ. అర్థమైంది కదా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్లాస్టిక్ గ్లాసులో టీ మాత్రం తాగకండి. గాజు గ్లాసులు ఉంటాయి కదా, టీ అమ్మినోడి దగ్గర గాజు గ్లాసుల్లోనైనా తాగండి. లేదా ఒక క్యారేజ్ అయితే పని వాళ్ళు పట్టుకుని వెళ్తారు కదా, ఆ క్యారేజ్లోని స్టీలు బాక్స్ అయినా పట్టుకుని వెళ్ళండి. ఒక చిన్న స్టీల్ గ్లాస్ పట్టుకెళ్ళండి, దానిలో టీ తెచ్చుకొని టీ వేసుకుని అందరూ అలా తాగడం మంచిది. ఈ వీడియో కనుక వాళ్ళు కూడా చూస్తే అర్థమవుతుంది అని చెప్తున్నాను. ముచ్చి పేపర్లో అస్సలు భోజనం చేయకండి. అర్థమైంది కదా? ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్తాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నేను ఏమైనా మర్చిపోతే మరి ఇంకో వీడియోలోని తప్పకుండా చెప్తాను. ఓకే అయితే.